ప్రతి ఇంట్లో ఏదైనా వేడుక జరిగితే కంపల్సరీ ఆ తీపి పదార్థం కంపల్సరీ కావాలంటుంది. అదేవిధంగా పెళ్ళిళ్ళు జరిగినా ఏదైనా ఫంక్షన్ జరిగినా ముందుగా కావాల్సింది లడ్డు. మరి మీరు తయారు చేసే ఐటమ్స్లో బాగా ఫేమస్ అయిన ఫుడ్ మీకు మీ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు రెస్పాన్స్ వచ్చిన ఏది ఉంది ఐటమ్? లడ్డా లేకుంటే కారనా బూందీనా?
లడ్డు లడ్డునే. లడ్డు ఎక్కడెక్కడో వచ్చి అడ్రస్ కనుక్కొని వచ్చి తీసుకున్నాం.
ఒక 100 సంవత్సరాల నుంచి ఒకే వృత్తిని నమ్ముకుంటూ జీవనం సాగిస్తున్న తయారు చేసేదారులు గత 100 సంవత్సరాలుగా ఫేమస్ అనమాట. వీరి దగ్గర లడ్డు తీసుకోవాలంటే మన ఆధునిక డివిజన్లోనే వీరి దగ్గర ప్రత్యేకంగా తయారు చేస్తుంటారు లడ్డు. ఈ లడ్డు వెనుక అసలు ఏంటి కథ అనేది తెలుసుకోవడానికి మనం ప్రెసిడెంట్ లడ్డు తయారీ కేంద్రం వద్ద ఉన్నాము. లోకో జీరో స్వీట్ హోమ్స్ అంటే లడ్డు కానీ బూందీ కార గత 100 సంవత్సరాలుగా మన ఆధునిక డివిజన్లో ఎక్కడైనా లడ్డు బాగుంటుందంటే మన లోకమైన సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు తయారు చేస్తుంటారు. ఈ వీరు 100 సంవత్సరాల నుంచి ఈ తీపి పదార్థాలు అంటే లడ్డు కానీ కార కానీ జిలేబీ తదితర తయారు చేస్తుంటారు. దీనికి సంబంధించి నిర్వాహకులు ప్రసాద్ మన దగ్గర ఉన్నారు. అన్నని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, గత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ లడ్డు తయారీ కేంద్రం నిర్వహిస్తున్నారు? మీ లడ్డు ఎక్కడెక్కడ మొత్తం వచ్చి మీరు ఏమేమి తయారు చేస్తుంటారు మొత్తం వచ్చి?
మేము అన్నమయ్య లడ్డు, పాల లడ్డు, మళ్ళీ మామూలు ఇది లడ్డు, బాదుషా, మైసూర్పాకు, మిక్చరు అన్నీ చేస్తుంటాం మేము.
ముఖ్యంగా ఇప్పుడు లోకమాన్య అంటే చాలా ఆధునిక డివిజన్లోనే ఒక మంచి పేరు సంపాదించుకున్నారు. ఏంటి కారణం, అసలు ఈ వ్యాపారం ఎలా మొదలుపెట్టారు మీ తాతగారు?
ముందు నుంచి ఆయన గద్వాలు, అక్కడి నుంచి ఇక్కడ వచ్చి సెట్ అయినారు. అప్పటి నుంచి వ్యాపారము ఇంకా ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఇదే ఇట్లే చేసుకుంటా అట్లే వస్తూ ఉంది. ఆయన ఫ్యామిలీ కూడా పెద్ద ఫ్యామిలీ. ఇంకా మా నాయన, మా నాయన తర్వాత మేము, మా తర్వాత మా పిల్లలు, అలాగే నడుస్తూ ఉంది.
100 సంవత్సరాల పైగా మీరు ఈ వృత్తిని కొనసాగిస్తున్నారు. మీకు లాభ సాటుగా ఎలా ఉంటుంది, ఏంటి కథ, మీ దినాచర్య ఎలా ఉంటుంది, రోజు ఎన్ని కేజీల లడ్డు తయారు కానీ మిగతా ఐటమ్స్ తయారు చేస్తుంటారు?
చేస్తుంటాము డైలీ 100 కేజీలు వ్యాపారం బట్టి ఉంటుంది. ఒక్కొక్క రోజు 50, 100, 150 అలా ఉంటుంది. దాన్ని బట్టి అమ్ముతుంటాం.
ముఖ్యంగా ఇప్పుడు adoni డివిజన్లో మీకు ఎక్కడి నుంచి మన గ్రామాల నుంచి మీ దగ్గర వచ్చి జిలేబీని కొనుగోలు చేస్తుంటారు?
జిలేబీ వస్తారు చుట్టుపక్కల, ఇక్కడ కమ్మర్చేడు కానీ, మళ్ళీ సంతెకుళ్ళూరు నుంచి వస్తారు. ఇక్కడ నానాతల్లి, డణాపురము, చాగి, మళ్ళీ ఇవతల సైడు ఇక్కడ నుంచి కూడా వస్తారు, బల్లెకల్లు, మళ్ళీ ఇవతల సైడ్ నుంచి కూడా వస్తారు, బిణిగేరి, అలిగేరి, అక్కడ నుంచి చాలామంది వస్తారు.
ముఖ్యంగా ఇప్పుడు గత సంవత్సరాలు అయితే పెద్దలు అయితే అప్పుడు లడ్డు వాళ్ళే ఒక పెళ్లి వేడుక అంటే వాళ్ళే బంధువులే వాళ్ళే తయారు చేసి లడ్డు కూడా అక్కడ తయారు చేసేవారు. బట్ ఇప్పుడు ఆ కాలానికి అనుగుణంగా లడ్డు ఎవరు తయారు చేయరు, అంతా రెడీమేడ్ లడ్డునే ఇష్టపడుతుంటారు. అలాంటి పెళ్లి సందర్భాల్లో మీకు ఎలా ఉంటుంది సీజన్? ఎంత లడ్డు దాకా మీకు ఆర్డర్ వస్తుంటాయి?
అట్లా కాదు, ముందు వాళ్ళే చక్కెర అంత తెచ్చి లేబర్ ఇచ్చేవాళ్ళు. అప్పుడు కూడా చేసేవాళ్ళు మేము. అయినా వస్తూ వస్తూ వాళ్ళే తక్కువ చేసుకొని ఇంకా ఇదే తీసుకునేది అలవాటు పడినారు అందరూ. ఇంకా మాదే బాగుంటుంది సరుకు అని చాలామంది ఇక్కడే వస్తారు, ఇక్కడ వచ్చి కొనుగోలు చేసుకుంటారు.
ముఖ్యంగా మీకు పెళ్లి సీజన్ వచ్చిందంటే ఎంత దాకా మీకు ఆర్డర్ వస్తుంటాయి మామూలు కేజీస్ లడ్డు తయారీకి అవసరమైనవి?
ఉంటూ బాదుషా వస్తుంటుంది, ఒక 20 కేజీలు, 30 కేజీలు, లడ్డు ఒక 100, 150 కేజీలు వస్తుంది, మిక్చర్ ఒక 20, 30 కేజీలు అట్లా ఆర్డర్ వస్తూనే ఉంటుంది.
ముఖ్యంగా మీరు తయారు చేసే ఐటమ్స్లో బాగా ఫేమస్ అయిన ఫుడ్ మీకు మీ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు రెస్పాన్స్ వచ్చిన ఏది ఉంది ఐటమ్? లడ్డా లేకుంటే కారనా, బూందీనా?
ఎక్కువ లే లడ్డునే. లడ్డు ఎక్కడెక్కడో వచ్చి అడ్రస్ కనుక్కొని వచ్చి తీసుకుని పోతారు. తెలియలేకున్నా కూడా వచ్చి అడిగి కనుక్కొని వచ్చి తీసుకొని పోతారు చాలామంది.
ముఖ్యంగా ఇప్పుడు ఈ పెళ్లి సందర్భాలే కాకుండా వినాయక చవితి సందర్భాల్లో కూడా తిరుపతి లడ్డు కానీ వినాయక సంబంధించి మీ దగ్గర ఎక్కువ లడ్డు కొనుగోలు చేస్తారని ప్రజలు అంటున్నారు.
అవును,
దీనికి సంబంధం మీరు ఏమంటారు?
అది కూడా వస్తారు చాలామంది. చుట్టుపక్కల పల్లెటూర్లు గణపతి కూర్చోబెడతారు కదా, వాళ్ళు కూడా వచ్చి 5 కేజీలు, 10 కేజీలు, 3 కేజీలు, 2 కేజీలు వాళ్ళ అనుకూలం బట్టి తీసుకుంటుంటారు వాళ్ళు. చాలా అది కూడా ఎక్కువ, అది ఈ మధ్య ఎక్కువ అయిపోయింది సేల్స్ అది కూడా, గణపతి లడ్డు కూడా.
ముఖ్యంగా మీరు కాకుండా మీ కింద ఎంతమంది పనిచేస్తున్నారు, మీ కుటుంబ సభ్యులు ఎంతమంది మొత్తం వచ్చి మొత్తం ఈ లైన్ అంతా మీ కుటుంబీకులే ఈ లడ్డు అమ్ముతుంటారు మామూలుగా.
అవును, అవును,
ఎట్లా ఉంటుంది మీ అనుబంధం వీటితో?
ఉంటుంది. అది మామూలే. ఇంకా మేము చిన్నాయన పెద్దనాన్న కొడుకులే కదా, ఒకటే కుటుంబము అంతా. ఎవరు వాళ్ళ వ్యాపారం వాళ్ళకు ఉంటుంది, ఎవరు గిరాకు వాళ్ళ దగ్గర వస్తుంది. అదేం లే, అది దాని గురించి ఏం ఇది లేదు. అందరికీ అవుతుంది వ్యాపారం, సరే అనుకూలంగా అవుతుంది.
ముఖ్యంగా ఇప్పుడు పెళ్లి కోసం వచ్చే లడ్డు కొనుగోలు చేసేదారులు మీరు వాళ్ళ కేజీ ఎంత ఇస్తుంటారు మామూలుగా?
మేము కేజీ 120 అమ్ముతాము. 5, 10 తీసుకుంటే 110 లెక్క ఇస్తాము.
అది.
ఒకవేళ వాళ్ళు చెప్పిన స్థలంలోనే వెళ్ళి అక్కడ వంట అలాంటివి ఏం చేయరా? మీరు ఇక్కడ వండి రెడీమేడ్?
లేదు లేదు లేదు, మేము ఎక్కడికి వెళ్ళము, చేయము, ఇక్కడికే అంతా మాది. ఎప్పుడన్నా అట్లా మాది ఏం లేకున్నప్పుడు తెస్తే కానీ చేసిస్తాం. అంటే పోయి మేము ఏం ఎక్కడ చేసేది లేదు.
ముఖ్యంగా లడ్డు తయారీ చేసేటప్పుడు మీరు ఎలాంటి ఆయిల్స్ కానీ వంటకాలకు సంబంధించి చక్కెర అలాంటివి ఎలాంటి కొనుగోలు చేస్తుంటారు, ఎలా తయారు చేస్తుంటారు?
మేమంతా హోల్సేల్ అంగిట్లోనే తెచ్చేది. అక్కడే అంతా హోల్సేలే. చక్కెర, శనగపిండి, ఇంకా నూనె అంతా హోల్సేలే. అంతా హోల్సేలే తెచ్చి చేస్తాం మేము.
అయితే గత 100 సంవత్సరాలుగా మీరు ఫేమస్ చాలామంది అంటున్నారు. దీని పట్ల మీకు ఎట్లా ఉంది సంతోషం? ఈ వృత్తి మీరు కాకుండా మీ కుమారులు కూడా నేర్పిస్తున్నారు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా చేస్తున్నారు. ఇది మీతోనే అంతమవుతుందా లేకపోతే ఇంకా ముందుకు సాగుతుందా? సాధారణంగా మీరు ఇప్పుడు ప్రస్తుతం పెళ్లి సీజన్లో ఏ ఐటమ్స్ తయారు చేస్తుంటారు?
మేము లడ్డు, బాదుషా, మైసూర్పాకు, మిక్చరు, పాల లడ్డు ఇవన్నీ చేస్తాం మేము. ఇంకా మిల్క్ ఐటమ్ అంటే లేదు, మాది పిండి ఐటమే అంతా. ఇదే ఐటమ్ మాకు ఎక్కువ వచ్చేది కూడా. మాకు పల్లెటూరు జనాలు ఇదే ఎక్కువ వాడేది. అయినా మేము ఇదే ఎక్కువ చేస్తాం. సరే.
ముఖ్యంగా ఇప్పుడు లడ్డు తయారు చేసిన తర్వాత అది ఎన్ని రోజుల వరకు దాని కెపాసిటీ ఉంటుంది?
అట్లనా? అట్లా పని చేసిన తర్వాత ఒక వారం 10 దినాల వరకు ఉంటుంది, ఏం కాదు అది. మంచి సరుకు చేస్తాం కదా మేము, దాని నుంచి ఏం ఉండదు. ఈ దినం ఒక 15 దినాలు పెట్టినా కూడా సరుకు ఏం కాదు, బాగానే ఉంటుంది. ఇంకా వేరే చెప్తారు కదా, వేరేదంటే ఇంకా వేరేది ఉంది, ఆ క్వాలిటీ వేరే, అది 90 రూపాయలు దొరుకుతుంది, 80 రూపాయలు దొరుకుతుంది. ఇంకా మామూలు జనాలకి ఏం కావాలా, తక్కువ ఏది కావాలా. సరుకు ఎట్లంటే చూడరు కొంతమంది, అట్లా లేదు, సరుకు బాగుండాలా అయినా తీసుకొని పోతారు కొంతమంది, అట్లా కొంతమంది ఇట్లా. ఇంకా వాళ్ళ వాళ్ళ అనుకూలం బట్టి ఉంటుంది అది.
ముఖ్యంగా ఇప్పుడు మామూలు సాధారణ లడ్డుకి ఈ గణపతి వినాయకుల తిరుపతి లడ్డు అంటారు, వాటిలో స్వచ్ఛమైన ఆయిల్స్ కానీ విటమిన్స్ కలపాల్సి వస్తుంటుంది. దాని తిరుపతి లడ్డుకి సాధారణ లడ్డు తేడా ఏముంటుంది?
దాంట్లో గోడం మేము ఈ పిండికి పాల లడ్డుకి పాలేసి కలుపుతాం. పిండిలో పాలేసి కలిపి దాంట్లో గోడంబి, ద్రాక్ష, నెయ్యి వేస్తాం దానికి. అది ఎందుకంటే రేటు పలుకుతుంది, అది మంచిగా చేసేయాలి. అది నెల పెట్టుకుని తిన్నా కూడా బాగుండాలి. అందుకోసమే మేము నెయ్యి వేస్తాం దానికి. నెయ్యి వేస్తే నిల్వ ఉంటుంది అన్ని దినాలైనా. దానికి నీళ్ళు అంటించి కట్టేది మాత్రం ఉండదు. అది అట్లే ఎట్లా చేసింటాం అట్లే కట్టిస్తాం. అది మీరు ఎట్లన్నా పెట్టండి, ఎప్పుడైనా తినండి, ఏం కాదు అట్లా దాన్ని.
సాధారణంగా ప్రసాద్ గారు అయితే గత 100 సంవత్సరాల నుంచి లడ్డు కానీ మిక్సీ, కార తదితర ఐటమ్స్ తయారు చేస్తున్నారు. చుట్టుపక్కల మన adoni డివిజన్లోనే వీరే ఫేమస్ అనమాట. సాధారణ పెళ్లి సీజన్లో కాకుండా సాధారణంలో కూడా వీరి దగ్గర లడ్డు, మిగతా ఫంక్షన్లు ఏమైనా ఉంటే వీరి దగ్గర కొనుగోలు చేస్తుంటారు. వీడియో జర్నలిస్ట్ శాంతిమూర్తితో నాగరాజ్, PUBLIC REPORTER.